యేసయ్యా, ఎందుకో తెలియదు, చాలా బాధగా ఉందయ్యా. యేసయ్యా, నా లైఫ్లో ఏం జరుగుతుందో తెలియడం లేదు అయ్యా. ఒక్కసారి నాతో మాట్లాడయ్యా, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోకయ్యా. నాతో నువ్వు మాట్లాడితే నాకు నా మనసు కుదుట పడుతుందయ్యా. ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. నా పరిస్థితి ఎలా మారిపోతుందో ఏం అర్థం కావట్లేదయ్యా. నువ్వు ఒక్కసారి మాట్లాడితే నేను నా ఎదుటున్న సముద్రం లాంటి పరిస్థితులు కూడా ఈదగలనయ్యా. ఒక్కసారి నాతో మాట్లాడయ్యా అని ఈ రాత్రి ఏ పరిస్థితిని బట్టి అయినా నువ్వు సతమతలు అవుతూ ఉంటే దేవుని సేవకుడిగా చెప్తున్నాను, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడబోతున్నాడు. నమ్ము, తప్పక నీతో మాట్లాడి నిన్ను బలపరచబోతున్నాడు. ఆమేన్.